ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. పరిస్థితులకు లోబడి జీవించేవారు, పరిస్థితులను మార్చేవారు. మొదటి వర్గం బాధపడుతుంది, రెండవ వర్గం చరిత్రను సృష్టిస్తుంది. ఆ రెండవ వర్గానికి ప్రతీక ఆచార్య చాణక్యుడు. ఈ వీడియో చరిత్ర పాఠం కాదు, ఇది జీవితం ఎలా గెలవాలో చెప్పే పాఠం. చాణక్యుడు అంటే రాజనీతి పండితుడు మాత్రమే కాదు, అతను ఒక యోధుడు, అతను ఒక తండ్రి, అతను ఒక గురువు, అతను ఒక విప్లవం. పేద బ్రాహ్మణుడిగా పుట్టి తన బుద్ధితో భారతదేశ చరిత్రను మార్చిన వ్యక్తి. శరీరం బలహీనంగా ఉండొచ్చు, కానీ మెదడు బలంగా ఉంటే ప్రపంచం నీ పాదాల దగ్గరే ఉంటుందని చూపించిన వ్యక్తి. ఒక రాజు చనిపోతే రాజ్యం కూలిపోతుంది, కానీ ఒక గురువు ఆలోచనలు పోతే సామ్రాజ్యాలే అంతమవుతాయి. భారతదేశ చరిత్రలో రాజుగా కిరీటం పెట్టుకొని రాజ్యాన్ని నడిపించిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయనే ఆచార్య చాణక్యుడు. ఆయన సాధించిన విజయాలు ఇప్పటికీ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి. చరిత్రను కొందరు చదువుతారు, కొందరు రాస్తారు, కానీ ఒకే ఒక్కడు చరిత్రను సృష్టించాడు. అవమానం నుంచి సామ్రాజ్యాన్ని పుట్టించిన మేధావి, కత్తి పట్టకుండానే యుద్ధాన్ని గెలిచిన వీరుడు. శత్రువును చంపటం యుద్ధం, కానీ శత్రువు ఆలోచనను చంపడం రాజనీతి. ప్రపంచం చూసిన మేధావుల్లో ఆయనొకరు. ఆయన ఆయుధం కత్తి కాదు, ఆయన మెదడు. ప్రపంచంలో అతిపెద్ద ఆయుధం ఏది అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం నీ తెలివైన మెదడు. దాన్ని ఎలా వాడాలో ఆయన ప్రపంచానికి నేర్పారు. ఆచార్య చాణక్యుడి అసలు పేరు విష్ణుగుప్తుడు. కౌటిల్యుడు అనే పేరు ఆయన రాసిన అర్థశాస్త్రం వల్ల ప్రసిద్ధి చెందింది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో రాజకీయం, ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ ఒక శాస్త్రంగా రూపొందించిన మొదటి వ్యక్తి ఆయనే. చాణక్యుడు తక్షశిలలో జన్మించాడు. చిన్నప్పటి నుంచే ఆయన మాటల్లో పదును, ఆలోచనల్లో లోతు ఉండేది. ఇతర పిల్లలు ఆటల్లో మునిగితే చాణక్యుడు మనుషుల మనసులు ఎలా పనిచేస్తాయో గమనించేవాడు. ఇక్కడే ఆయన ఒక విషయం నేర్చుకున్నాడు: బలంతో కాదు, బుద్ధితోనే ప్రపంచం మారుతుంది. తక్షశిల విశ్వవిద్యాలయంలో చాణక్యుడు గురువుగా పనిచేశాడు. ఆయన శిష్యులకు పుస్తకాల జ్ఞానం కాదు, ఆయన జీవితాన్ని గెలిచే జ్ఞానం నేర్పాడు. రాజు ఎలా ఉండాలి, శత్రువులను ఎలా ఎదుర్కోవాలి, ప్రజలను ఎలా నడిపించాలి, ఇవన్నీ చాణక్యుడు శిష్యులకు నేర్పించేవాడు. ఒక భిక్షగాడిని కూడా రాజుని చేయగల శక్తి చాణక్యుడి తెలివితేటలకుంది. చంద్రగుప్తుడు కేవలం ఒక పాత్ర మాత్రమే, అసలు కథ నడిపించింది చాణక్యుడే. చాణక్యుడు చంద్రగుప్తుడికి విషం తాగించేవాడు. చిన్నప్పటి నుంచి కొద్ది కొద్దిగా విషం ఇస్తే శత్రువులు విషప్రయోగం చేసినా చావు రాకూడదని. ఎంత కఠినమైన గురువు అంటే, దేశం కోసం చిన్నప్పటి నుంచి కొద్ది కొద్దిగా విషమిస్తే శత్రువులు విషప్రయోగం చేసినా చావు రాకూడదని ఎంత కఠినమైన గురువు అంటే దేశం కోసం శిష్యుడి ప్రాణాలను కూడా పణంగా పెట్టేవాడు. మగధ సామ్రాజ్యాన్ని ధననందుడు పాలించేవాడు. ధననందుడు అహంకారంతో రాజ్యాన్ని పాలించేవాడు. ఒకరోజు చాణక్యుడు రాజసభలో రాజ్యంలోని అవినీతిని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలు రాజుకు నచ్చలేదు. ధననందుడు అహంకారంతో చాణక్యుడిని అవమానించి సభలో నుండి బయటికి పంపించాడు. ధననందుడు అహంకారంతో చాణక్యుడిని అవమానించి సభలో నుండి బయటికి పంపించాడు. ఆ క్షణమే చాణక్యుడు ఒక భయంకరమైన శపథం చేశాడు. నందవంశాన్ని నాశనం చేసే వరకు ఈ శిఖముడి వేయను అని ప్రతిజ్ఞ చేశాడు. అవమానం నా వ్యక్తిగతం కాదు, ఈ రాజ్యానికి ఇచ్చిన అవమానం. అక్కడే ఒక సామ్రాజ్యానికి పతనం, మరో సామ్రాజ్యానికి నాంది పడింది. ఒకరోజు చాణక్యుడు అడవిలో నడుస్తూ వెళ్తుంటే ఒక బాలుడు తన మిత్రులతో కలిసి రాజలోకం ఆట ఆడుతూ తీర్పులు చెప్తున్నాడు. రాజు కాదు కానీ రాజు అవ్వగల లక్షణాలు ఆ బాలుడిలో కనిపించాయి. చాణక్యుడు ఆ బాలుడిని శిష్యుడిగా స్వీకరించి రాజ్యాధికారం కోసం సిద్ధం చేశాడు. ఒక శిష్యుణ్ణి కాదు, ఒక భవిష్యత్ సామ్రాజ్యాన్ని తయారు చేస్తున్నాడు. రాజు కావాలంటే రాజవంశంలోనే పుట్టనక్కర్లేదు, గెలిచే లక్షణం ఉంటే చాలని చాణక్యుడు నమ్మాడు. నందవంశ పతనం, మౌర్య సామ్రాజ్య స్థాపన. కొన్ని సంవత్సరాల వ్యూహం తర్వాత చాణక్యుడు చంద్రగుప్తుడిని ముందుకు నడిపించాడు. ధననందుడి సైన్యం పెద్దదైనా వ్యూహం లేకపోయింది. చాణక్యుడి బుద్ధి ముందు ధననందుడి అహంకారం నిలవలేదు. చివరకు ధననందుడిని ఓడించి చంద్రగుప్తుడిని అఖండ భారత చక్రవర్తిగా పట్టాభిషేకం చేయించాడు. చాణక్యుడు తన శపథాన్ని నెరవేర్చుకున్నాడు. వందల రాజ్యాలు, వేల మంది రాజులు అందరినీ కలిపి అఖండ భారతదేశాన్ని నిర్మించాడు. గ్రీకు వీరుడు అలెగ్జాండర్ భయపడి వెనుదిరిగేలా చేసిన వ్యూహకర్త. చంద్రగుప్తుని సింహాసనం మీద కూర్చోబెట్టి తాను మాత్రం చిన్న కుటీరంలో నివసించిన నిస్వార్థ మేధావి. చాణక్యుడి వ్యూహాలు ఎంత భయంకరమైనవో తెలుసా? విషకన్యలు అంటే అందమైన యువతులను చిన్నప్పటి నుండి విషయానికి అలవాటు చేసి శత్రురాజుల దగ్గరికి పంపి కేవలం ముద్దుతో లేదా స్పర్శతో చంపేసేవారు. యుద్ధం చేయకుండానే గెలవడం చాణక్యుడి మార్గం. శత్రువుకు శత్రువు మన మిత్రుడు, ఈ ఒక్క సూత్రంతో ఆయన భారతదేశాన్ని ఏకం చేశారు. పన్నుల విధానం, న్యాయ వ్యవస్థ, గూఢచర్య ఇవన్నీ చాణక్యుడి ఆలోచనల ఫలితం. భారతదేశంలో మొదటి బలమైన కేంద్ర పాలన ఇక్కడే మొదలైంది. అర్థశాస్త్రం కేవలం పుస్తకం మాత్రమే కాదు, ఇది రాజ్యాన్ని నడిపే మాన్యువల్. దీనిలో ధనం ఎలా సంపాదించాలి, శత్రువును ఎలా బలహీనపరచాలి, ప్రజలను ఎలా రక్షించాలి అన్నీ ఉన్నాయి. ఇప్పటికీ ప్రపంచంలోని పెద్ద రాజకీయ నేతలు ఈ గ్రంథాన్ని అధ్యయనం చేస్తారు. అతి విశ్వాసం శత్రువు కంటే ప్రమాదకరం. పేదరికం వ్యక్తిగత తప్పు మాత్రమే కాదు, దానిలో ఉండిపోవడమే అసలైన తప్పు. ధర్మం నిలవాలంటే ధనం అవసరం.
ఈ మాటలు ఈ రోజుకి కూడా వర్తిస్తాయి. చాణక్యుడు కాలాన్ని దాటి మాట్లాడుతున్నాడు. నువ్వు రాజు కావాల్సిన అవసరం లేదు, నీ జీవితాన్ని నడిపే వ్యూహకర్త నువ్వే కావాలి. ఆయన జీవితాన్ని అర్థం చేసుకుంటే నీ ఆలోచనలు మారతాయి. ఆలోచనలు మారితే నీ జీవితం మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలుగు ట్రూత్ ల్యాబ్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి chanakyaniti నిజాలు, జీవిత వ్యూహాలు కావాలంటే కామెంట్ చేయండి.